Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ. చరిత్రకు సజీవ సాక్ష్యం డీవీ నాగేశ్వరరావు ఉద్యమం స్ఫూర్తి. ముప్పై సంవత్సరాలుగా తన లక్ష్య సాధనలో అనేక మంది తోటి ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యులతో ప్రయాణం. తన ప్రయాణంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ తోటి ఆర్ఎంపీ వైద్యుల సహాయ సహకారాలతో ప్రభుత్వానికి సహకరించడం, ప్రభుత్వం ఆర్ఎంపీ వైద్యులను గుర్తించాలని ఉద్యమ స్ఫూర్తిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలి అన్న లక్ష్యంతో రూరల్ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా గ్రామీణ వైద్యురాలు మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నా ప్రప్రథమంగా గుర్తుకు వచ్చేది గ్రామీణ ఆర్ఎంపీ వైద్యులే. అందుకే డబ్బులున్నా లేకపోయినా ప్రప్రథమంగా గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేసి మా చేతనైనంత వరకు రోగులను కాపాడుతాము. అందుకే ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆర్ఎంపీ పిఎంపీలను గుర్తించి ప్రముఖ స్థానాన్ని కల్పించి మాకు చిన్న ఆర్థిక తోడ్పాటు చే కల్పించాలని ప్రభుత్వాన్ని అర్జిస్తున్నాం. ముప్పై సంవత్సరాల నుండి సేవ చేస్తూ స్టేజీ ముందు కూర్చున్న నన్ను స్టేజీపై ఈ రోజున గౌరవప్రదంగా గౌరవ అధ్యక్షురాలుగా కూర్చోబెట్టిన మా అన్న డివి నాగేశ్వరరావుకి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుతున్నానని ఆమె ఉద్వేగభరితంగా అభినందనలు తెలిపారు. పలువురు మహిళలు పిఎంపీ ఆర్ఎంపీల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు ఇచ్చారు.
నమస్కారాలు. ఈ రోజున నేను ఈ స్టేజీ మీద కూర్చున్నాను అంటే నా తమ్ముడు డీవీ నన్ను ఈ స్టేజీ మీద తీసుకొచ్చారు. థర్టీ ఇయర్స్ నేను థర్టీ ఇయర్స్ నేను ఇక్కడ మీటింగ్కి పది గంటలంటే కరెక్ట్గా పది గంటలకే వచ్చి కూర్చునేదాన్ని. ఏది ఒక స్టాట్యూ లాగా, అంతేగాని మనకేమి ఉండదు అక్కడ. కానీ ఇప్పుడు నా తమ్ముడు నన్ను గుర్తించి మా అక్క ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఆమెకి ఏమి ఇవ్వలేకపోతున్నామే అని చెప్పి ఈ రోజు నా తమ్ముడు నాకు ఈ గౌరవ అధ్యక్షుల పదవిని ఇచ్చారు. కాబట్టి నా తమ్ముడికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. కానీ పదవి వ్యామోహం కాదండి, ఇక్కడ చాలా మందికి ఇగో ఉంటది కదా, ఆ ఇగో చాలా మందిలో ఉంటది, కొంతమందిలో ఉంటది, కొంతమందిలో ఉండకపోవచ్చు కూడా. కానీ మేము ఆ ఇగోకు వెళ్ళలేదు, ఎందుకంటే మేము మొట్టమొదటి నుంచి సాఫ్ట్గా ఉన్నాం కాబట్టి అలాగే ఉండిపోయాము. అది ఈ రోజు నా తమ్ముడు స్టేజీ మీదకి తీసుకొచ్చారు కాబట్టి నా తమ్ముడికి నేను నిజంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అది నేను అంతేనండి.
బాగా సపోర్ట్ చేయాలి మన డాక్టర్ గారికి. మన ఆర్ఎంపీ సోదరులందరూ ఫుల్ సపోర్ట్ చేయాలి. మళ్ళీ ఇదే సంవత్సరం ఇదే ఏరియాలో మళ్ళీ మనం గ్రాండ్ గా వారితో మనం మంచి ప్రోగ్రాం పెట్టించుకుందాం. క్లాప్స్ కొట్టండి. ఆ, ఇటు ఇటు డాక్టర్ గారు ఇంకో సర్వాన్ని మేమంటే ఏది రెండు తీసుకొచ్చాను బ్రో.
ప్రాక్టీస్ నందిగామ.
ఏపీ ఆంధ్రప్రదేశ్ అండి. మేము గ్రామీణ వైద్యులమండి. చాలా వారికి గ్రామీణ వైద్యులము సేవలు అందించాము. డెలివర్సే కానివ్వండి, మామూలు జనరల్ కేసులే కానివ్వండి, చాలా వరకు మేము న్యాయం చేకూర్చాము. మేము చాలా చాలా అంటే ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా అనుభవంలో ఎక్స్పీరియన్స్ పదిహేను ఊర్లు ఇరవై ఊర్ల దాకా మా దగ్గరికి వచ్చేవారండి. వాళ్ళందరికీ న్యాయం చేశాము. ఎవరి దగ్గర డబ్బులు లేకపోయినా సరే మేము వాళ్ళకి వైద్యం చేసి ఇంటికి పంపించాము. నవ్వుకుంటూ వెళ్ళేవాళ్ళు మా వాళ్ళంతా. ఆ తర్వాత వచ్చి అమ్మ నా నా కొడుకు నయమైపోయింది మీ వల్లే అని చెప్పి మళ్ళీ మాకు ఆ డబ్బులు ఇచ్చి వెళ్ళేవాళ్ళు. ఒక్కొక్కళ్ళు భోజనం లేకపోయినా అంతే కూర్చుంటే మేము భోజనం తెప్పించి టిఫిన్ తెప్పించి పెట్టేవాళ్ళం. అలా మా పేషెంట్లు మేము ఎంత ప్రేమతో చూసేవాళ్ళం అండి. అందుకని మాకు ఈ గుర్తింపు రావాలని, ప్రభుత్వం గుర్తించాలని మేము కోరుకుంటున్నాం. కానీ మమ్మల్ని గుర్తించడం లేదు ప్రభుత్వం. సరే, అది మీ ఇష్టం అండి, ప్రభుత్వానికే వదిలేస్తున్నాం. గ్రామీణ వైద్యుల్ని గుర్తించి ప్రభుత్వం మాకు స్థానాన్ని ఇవ్వమని కోరుకుంటున్నానండి.
రెండు ఇద్దరు పంపించండి చాలు. తర్వాత మనం పంపించక్కర్లా, ఆ పేషెంట్ పేషెంట్ ద్వారా వాళ్ళే వెళ్తారు.
నాగపద్మ గారు యూనియన్ తరపున ఆడపడుచులకి చీర ప్రదానం చేస్తున్నాం. యూనిఫామ్ ఒక డాక్టర్ గారిని అడిగాం. అయిపోయిందా? అయిపోయిందా? కూర్చోండి, అందరూ కూర్చోండి.
గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం వర్ధిల్లాలి. రూరల్ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం వర్ధిల్లాలి. రూరల్ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం వర్ధిల్లాలి.